హాయ్ అండి. ఇప్పుడు చూపించేది బజ్జీ మిర్చి అండి. సో బజ్జీలు వేయట్లేదు, దాంతో వేరే గ్రేవీ కర్రీ చూపిస్తున్నానండి. సో అలా బజ్జీ మిర్చిని మధ్యలో కాటు పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. సో ఈ లోపల అందులో స్టఫింగ్ కోసము ఈ మసాలా చేస్తున్నానండి. దీంట్లో 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, సోంపు, కొంచెం కొన్ని మెంతులు, అలాగే మిరియాలు వేసి వేపుకున్నాను. ఇలా వేయించుకున్న వాటిని మిక్సీలోకి మార్చుకోవాలి. దాని తర్వాత అది కొంచెం కూల్ అయిపోయిన తర్వాత కొంచెం పసుపు, కారము, తగినంత కారము, ఉప్పు వేసేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కొంచెం చింతపండు గుజ్జు వేసుకోవాలండి. ఇలా చింతపండు కూడా వేసుకున్నాక మళ్ళీ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న మిర్చిలోకి మనము ఈ స్టఫింగ్ని పెట్టేసుకోవాలన్నమాట. మనం ఎన్ని మిర్చి అయితే చేసుకున్నామో దానికి సరిపడా మనం పేస్ట్ చేసుకొని అన్నీ కూడా మనము ఇలా స్టఫింగ్ పెట్టేసుకోవాలి. మిర్చి చూసారు కదండి ఎంత పెద్దగా ఉందో. అసలు చైనాలో అయితే అన్నీ ఇలా హైబ్రిడే అనమాట, చాలా పెద్దగా ఉంటాయి కొన్ని కొన్ని అయితే. సో మిర్చి కూడా నా చేయి దాటి, అదే అరచేయి దాటి చూసారు కదా అంత పెద్దగా ఉన్నాయి. సో స్టఫింగ్ అనేది అలా పెట్టుకున్న తర్వాత మనం పాన్ పెట్టేసుకొని పోపు వేసుకున్న తర్వాత మిగిలిన స్టఫింగ్ కోసం చేసిన కారంలో కొంచెం వాటర్ మిక్స్ చేసేసి వేసానండి. అలాగే కొబ్బరి పాలు వేసానండి. సో నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు, ఎండు కొబ్బరి మిక్సీ పట్టి అందులో వాటర్ వేసి వేసాను అనమాట. సో ఇలా పాలు కూడా వేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న మిర్చి పెట్టాలి. సో నేను చాలా పెద్ద ప్యాన్ పెట్టానండి యాక్చువల్గా మిర్చిలాగా పెట్టేసేయాలని, బట్ పట్టలేదు, ఒక్క మిర్చినే పట్టింది. మిగతావి నేను హాఫ్గా కట్ చేసేసాను. సో బట్ మీకు ఆ ఇబ్బంది ఉండదు, మన సైడు కొంచెం మీడియం సైజు కూడా దొరుకుతుంది కాబట్టి మీరు అలాగే పెట్టుకొని బాగా తినచ్చు. బట్ నేను ఇలాగ ఇలా పెట్టుకున్న తర్వాత పైనుంచి కొంచెం గరం మసాలా కూడా వేసేసి అంతా కలిపేసానండి. జస్ట్ ఒక 10 మినిట్స్ అది మిర్చి ఉడికిపోవడానికి ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ 10 మినిట్స్ అంతే. మనం మసాలా అంతా వేసి వదిలేసిన తర్వాత ఒక 10 మినిట్స్ మగ్గిస్తే సరిపోతుంది. చూసారు కదా మిర్చిలన్నీ ఎలా ఉడికిపోయి మెత్తగా అయిపోయాయో. సో అంతేనండి. ఇట్లా గ్రేవీ దగ్గరకు వచ్చేసిన తర్వాత మనం పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవటమే, అంతేనండి. సూపర్గా కుదిరింది ఈరోజు మాత్రము, టేస్ట్ చాలా అదిరిపోయింది. ఇందులోకి ఏ కాంబినేషన్ అవసరం లేదండి, అన్నం వేడివేడి అన్నంలోకి ఇలాగే కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. దట్టు ఈ బజ్జి మిర్చి అస్సలు కారం ఉండదండి. సో పిల్లలు కూడా మిర్చి కూడా తినేస్తారు, అంత బాగుందన్నమాట. ప్లీజ్ ట్రై చేయండి. సో మీకు ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.